Namaste masters, good morning. Prayer. O my beloved spirit, Holy One, your kingdom and your power omnipotent. O my beloved spirit, I surrender unto you my humble soul, that you remake and reconsider my destiny. O my beloved spirit, that from creation abide in my life, ever this I desire from you. So be it. దైవాన్ని దర్శించండి chapter page number sixty five study చేస్తున్నాం మాస్టర్. మీరు పూనికతో చేసిన ప్రతి ఆలోచన అభిలాషగా మీలో ఏర్పడడానికి సమ్మతించిన ప్రతి భావన, మీరు ఉచ్చరిస్తోన్న ప్రతి మాట మీ నిజ జీవితంలో సంభవిస్తూ ఉన్నాయి, సంభవించబోతున్నాయి కూడా. ఆలోచనే అనంత శాశ్వత జీవిత ప్రదాత కనుక ఆ ఆలోచనతోనే మీ జీవితంలోని అన్ని క్షణాలను మీరు సృష్టించుకుంటున్నారు కనుక దివ్య మానసపు గొలుసులో మీ ఆలోచన కూడా ఓ కుక్కమే కనుక యుగ యుగాల నుంచి ప్రాజ్ఞులు ఎందరో ఈ సత్యాన్ని పొడుపు కథల రూపంతో, తత్వాల రూపంతో, కవిత్వాల రూపంతో బోధించే ప్రయత్నాలను చేస్తూనే ఉన్న బాధ్యతను స్వీకరించడానికి సిద్ధపడుతున్న వాళ్ళు అతి కొద్ది మందే కనుక ఈ సత్యప్రాప్తి మీలో ఎందరికో అసాధ్యంగానే ఉంటుంది. కానీ ఈ తలం మీద జరిగే కార్యాచరణ, జరిగే పద్ధతి ఇదే.
దైవానికి జీవితానికి సంబంధించిన మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి భావము అవి ఎంత నికృష్టంగా ఉన్నా సరే, ఎంత పరమోన్నతంగా ఉన్నా సరే సంభవించే తీరుతాయి. ఉచ్చ నీచాల భేదం మీకు మాత్రమే ఉంది కనుక, దైవానికి ఆ తారతమ్యం ఉండదు కనుక, ఆ దైవానికి జీవితం మాత్రమే తెలుసు కనుక. కాబట్టి మీరు అన్న మాటే జరుగుతుంది. ఎంత మాత్రంగా తలుచుకుంటారో అంత మాత్రమే మీరు, ఎంత అనుకుంటారో అంతే మీరు. మీ పట్ల మీ స్వాభిప్రాయం ఎంత తక్కువగా ఉంటే అంత అల్పులుగానే మీరు తయారవుతారు. ఎంత తెలివి తక్కువ వారిగా మిమ్మల్ని మీరు ఊహించుకుంటారో అంత మూర్ఖులుగానే మీరు తయారవుతారు. ఎంత ఊహించుకుంటారో అంత రూపమే మీకు ఏర్పడుతుంది. ఎంత దౌర్భాగ్యులుగా మిమ్మల్ని ఊహించుకుంటారో అంత నికృష్టులుగానే మీరు తయారవుతారు. అలా తయారవ్వాలన్నదే మీ అభిమతం కనుక మీరేం కోరుకుంటారో అది జరిగే సంకల్ప సిద్ధిని మీకు ప్రసాదించిన మీ తప్పొప్పుల్ని ఏమాత్రమూ ఎంచని ఆ దివ్య ప్రేమ ఎంత మహోన్నతమైందో ఓసారి ఆలోచించి చూడండి. మీ ఊహల్ని, మీ మాటలను నిజం చేసే ఆ దివ్య ప్రేమ ఎంత గొప్పదో ఓసారి గమనించి చూడండి, ధ్యానించి చూడండి. కాబట్టి మీ జీవిత సృష్టికర్త ఎవరు? మీరే. మీ జీవిత భవిష్యపు సృష్టికర్త ఎవరు? అది మీరే. మీ సర్వస్వాన్ని, మీ అనుభవాల సర్వస్వాన్ని మీ సామూహిక వివేకంతో, సంఘటిత ఆలోచనతో ఏది నిర్మిస్తోందో అదే దైవం. మీరు కోరుకున్న జీవితాన్నే సరిగ్గా మీరు స్వీకరించి మీరు కల్పించుకున్న విలువలను అందించే అనుభవాలనే ప్రాప్తించుకుంటున్నారు.
ఉచ్చ నీచాల, తప్పొప్పుల, మంచి చెడులను ఎంచి స్వీకరిస్తున్నది, అనుభవిస్తున్నది సాక్షాత్తు మీరే. మీ ఆలోచనలోంచే అవన్నీ సంభవిస్తున్నాయి. మీ సంక్షోభాలను, బాధలను గమనించి చూస్తున్న ఏ దేవుడికి మీరు బానిసలు కానీ, భృత్యులు కానీ, కీలుబొమ్మలు కానీ కానే కాదు. భీతావహమైన జీవితంలో ఓ సంపూర్ణమైన స్వేచ్ఛతోనే మీరు జీవిస్తూ ఉన్నారు. మీ ఇష్టం వచ్చినట్లు ఆలోచించుకొని దేన్నైనా ఎంచుకోగల స్వేచ్ఛ, స్వీకరించగల స్వేచ్ఛ మీకు ఉంది. అపారమైన ఆ ఆలోచనా శక్తిని వినియోగించుకుంటూ సర్వస్వాన్ని మీరు స్వయంగా మీకోసమే సృజించుకుంటున్నారు. మీ ప్రతి ఆలోచన మీ భవితవ్యాన్ని నిర్దేశిస్తూనే ఉంటుంది. మీ ప్రతి అనుభూతి మీ జీవిత మార్గాన్ని నిర్దేశిస్తూనే ఉంటుంది. మీ ప్రతి ఆలోచనలు, అనుభూతులు ఎలా ఉంటాయో మీ జీవితం అన్ మీ జీవితం కూడా సరిగ్గా అలాగే తయారవుతూ ఉంటుంది. యద్భావం తద్భవతి అన్న భగవత్వాక్యానికి అర్థం సరిగ్గా ఇదే. ఎవరు మీరు? ఆలోచించి సృజించి కోరుకున్న విధంగా తయారవగల సామర్థ్యాన్ని మీ ఉనికి, వ్యక్తిత్వపు ఉనికి నిశ్శబ్దంలో సహజ స్థితిలో పొంది పొంది ఉన్న దైవం మీరే. ఎలా ఉండాలనుకున్నారో అలాగే ఇప్పుడు మీరు ఉన్నారు కదా. మీ జీవిత మీ జీవితానుశాసకులు, మీ ఉనికి భవితవ్యాల సృష్టికర్తలు సాక్షాత్తు మీరే. గత జన్మల్లోనూ ఈ జన్మలో సైతం ఇప్పటి వరకు మీ మహాప్రజ్ఞను సంప్రాప్తించుకోకుండా జీవిస్తున్న మహా సార్వభౌములే మీరు. ఓ మనోహర కుసుమాన్ని గతంలో మీరు సృజించగలిగి ఉండేవారు. కానీ ప్రస్తుతం మీకోసం మీరు ఏమి సృష్టించుకోగలుగుతున్నారు?
దుఃఖాలను, దిగుళ్లను, న్యూన్యతను, దైవాన్ని, దైన్యాన్ని, ద్వేషాన్ని, కలహాలను, ఆత్మ వైరాగ్యాన్ని, వృద్ధాప్యాన్ని, వ్యాధుల్ని, మృత్యువును ఇవే కదా మీరు చేస్తున్న మహా సృష్టి కార్యాలు. సంకుచిత విశ్వా విశ్వాసాలను స్వీకరిస్తూ పరిమిత జీవనాన్నే సృష్టించుకుంటున్న మీకు అదే దృఢసత్యంగా మీ ఉనికిలో స్థితమై మీ జీవిత వాస్తవాలుగా పరి పరిణమిస్తున్నాయి. ప్రతి విషయాన్ని, అందరినీ, మిమ్మల్ని సైతం ఎంచి చూసుకుంటున్న మీరు జీవితం నుంచి వేరైపోతున్నారు. ఎప్పటికీ అందుకోలేని ఆశయాలనే ఆకాంక్షించే పరిమిత మానవ చైతన్యంలో ఓ గుర్తింపు కోసం, ఆ గుర్తింపును మీకు అందించే వస్తు సౌకర్య సౌలభ్యాల సర్వస్వాన్ని స్వీకరిస్తూ సౌందర్య సౌందర్యోపాసన అనే ఓ నాగరికతా వ్యామోహంలో మీరు జీవిస్తున్నారు. ఎదిగి శరీరంలోని జవసత్వాలన్నీ ఉడికిపోయి వృద్ధాప్యాన్ని, మృత్యువును విశ్వసిస్తూ అంతరించిపోవడం కోసమే పసిపాపలైన మీరు జన్మిస్తూ ఉన్నారు. Thank you masters. Masters, Mukund master, ఎవరైనా మాట్లాడతారా మాస్టర్స్?
మీ జీవితానికి సృష్టికర్త మీరే అని చెప్తున్నారు.
మీ ఆలోచనలతో క్షణాలను మీరే సృష్టించుకుంటున్నారు అని చెప్తున్నారండి. మనం ఏ ఊహించుకుంటామో అంత రూపమే తయారవుతుంది అని చెప్తున్నారు మాస్టర్స్. అదే నాకు అర్థమైంది మాస్టర్స్.
నమస్తే మాస్టర్. మాస్టర్, ఇక్కడ రామ్తా మాస్టర్ ఏదైతే మన యద్భావం తద్భవతి అన్న భగవత్ వాక్యాన్ని ధృవీకరిస్తూ మనం మన ఆలోచనలు, ఊహలు, భావనలు, అనుభవాలు, అనుభూతులు వీటి ఆధారంగానే మన భవిష్యత్తుని సృష్టించుకుంటున్నాం. సాక్షాత్తు దైవాలే మీరు. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే దౌర్భ అదే పరిమిత ఆలోచనలు చేస్తున్నారో ఆ విధంగా పరిమితాల్లోనే ఉంటున్నారు. ఈ పరిమితాలనే మీరు ఆ పరిమితంలోనే ఉండటం బట్టి మీరు మీ శరీరంలోని జవసత్వాలని అన్నీ ఇక్కడ హీనపరుచుకొని మరణాన్ని అనుమతించి మీరు శరీరాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు అపరిమితమైన ఆలోచనలు, ఉన్నతమైన ఆశయాలు, లక్ష్యాల వైపుగా అడుగులు వేస్తారో అప్పుడు మీరు పరిమితత్వం నుంచి అపరిమితత్వానికి వెళ్ళి ఇమ్మోర్టల్ బాడీని సృష్టించుకోవడమే కాకుండా మనం కోరుకున్న ప్రతిదీ కూడా మన ఆలోచన ద్వారా, మన భావన ద్వారా, మన అనుభవాల ద్వారా, అనుభూతుల ద్వారా చాలా సులువుగా సృష్టించుకోవచ్చు అనేదాన్ని ఇక్కడ మాస్టర్ మనకి తెలియపరిచారు master. Thank you master.